అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. Praise the lord. ఈ ఉదయాన మనమంతా కలిసి మరోమారు దేవుడి నామాన్ని స్తుతించుకునే భాగ్యాన్ని ఆయన మనకు దయచేసినందుకు గాను ఆయనకి వెలకట్టలేని స్తోత్రాలను చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధ పర్వతం నుండి ఉత్తరమిచ్చు దేవా, మీకు స్తోత్రములు. నాకు ఆధారమయ్యున్న దేవా, మీకు స్తోత్రములు. శత్రువుల దవడ ఎముక మీద కొట్టువాడవైన దేవా, మీకు స్తోత్రములు. దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవైన దేవా, మీకు స్తోత్రములు. నా నీతికి ఆధారమగు దేవా, మీకు స్తోత్రములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ప్రకారం సీయోను పర్వతానికి పరిశుద్ధ పర్వతమని పేరు. దావీదుపురం నిర్మించక మునుపు అక్కడ యెబూసీయులు నివసించేవారు. వీరు తాము అత్యంత ఎత్తులో ఉన్నామని, తమనెవరూ జయించలేరని గర్వించేవారు. వారు దేవుని మహిమను, ఆయన పరాక్రమమును గుర్తెరిగిన వారైనను వారికి గల గర్వం కారణంగా వారు కన్నులున్న గ్రుడ్డివారిగా ప్రవర్తించారు. అంతేకాకుండా వారు దావీదు రాజునకు వర్తమానం పంపారు. ఏమని అంటే, నీవు మాపై దండెత్తి వచ్చినను ఇక్కడి గ్రుడ్డివారు కుంటివారు నిన్ను తోలివేతురు అని. అలాంటి వారి గర్వాన్ని అణచి దేవుడు సీయోను పురాన్ని దావీదు రాజునకు అప్పగించాడు. దావీదు రాజు రాజుగా పట్టాభిషేకం జరిగిన తరువాత మొదటగా ఆక్రమించుకున్నది సీయోను కోటనే. దానికి ఆయన దావీదుపురం అని పేరు పెట్టారు. ఆ విధంగా దేవుడు తనను ఆనుకొని ఉన్న దావీదు యొక్క శత్రువుల దవడ ఎముక మీద కొట్టి వారిని నిర్మూలం చేసి దావీదు రాజునకు విజయాన్ని అందించారు. దావీదు యొక్క విజయానికి, ఆయన ఆశీర్వాదాలకు, ఆయన నీతికి ఆధారం కేవలం దేవుడు మాత్రమే. అంతేకాకుండా యేసుక్రీస్తు వారు చివరి రోజు రాత్రి తన శిష్యులతో భోజనం చేసిన మేడ మీద గది ఉన్న ప్రదేశం సీయోను ప్రదేశం. పెంతెకోస్తు దినమున ఆదిమ సంఘముపై పరిశుద్ధాత్మ దిగివచ్చిన ప్రదేశం సీయోను ప్రదేశం. ప్రపంచమంతా సువార్త ప్రచురించబడడానికి కారణమైన ప్రదేశం దేవుడి పరిశుద్ధ పర్వతమైన సీయోను ప్రదేశం. దావీదు మహారాజు జీవితంలో ఉన్న శత్రువులను అణచివేస్తూ ఆయనకి విజయాలను అందించి ఆయనకి తోడుగా ఉన్న దేవుడు మన జీవితంలో మనం పోరాడుతున్న శత్రువులను అణచివేసి మన జీవితాల్లోనూ విజయాలను అందిస్తారు. మనం చేయవలసిందల్లా ఆయనని ఆధారం చేసుకొని మన నీతిని కాపాడుకుంటూ ఆయనని అంటిపెట్టుకొని ఉండటమే. మనం దేవుడు ఇచ్చిన ఈవులను అనుభవిస్తూ ఆయనని మరిచి జీవిస్తున్నామేమో అని ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక చూపు చాలు మన పరిస్థితులు తారుమారు అవుటకు. మన ఆయువు గాలి కొట్టుకొని పోయే గడ్డి పువ్వు వంటిది. ఈ లోక సుఖభోగాలు మనకు ఆధారం కాదు. మన దేవుడు మాత్రమే మనకు ఆధారం.
ప్రార్థన. మాకు ఆధారమై ఉన్న దేవా, నిన్ను ఆనుకొని ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొనండి తండ్రి. ఆపదలో ఉన్నవారిని, ఆర్థిక లేమిలో ఉన్నవారిని, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని దర్శించండి నాయన. మీ సన్నిధి కాంతిని వారి మీద ప్రకాశింపజేయండి తండ్రి. పరలోకపు సియోను నుండి మా కోసం భూలోకపు సియోనుకి దిగివచ్చిన దేవా, మేము మా నీతిని మా రక్షణను కాపాడుకుంటూ మీ సువార్తను సమస్త లోకానికి ప్రచురపరుస్తూ మీరు మా కోసం నిర్మించిన నూతన సియోనులోకి ప్రవేశించే బుద్ధిగల కన్యకల గుంపులో ఉండేలాగా మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. దేవుడి కృప మనకు తోడుగా ఉండునుగాక. ఆమెన్.